వర్షం వచ్చి చాలా పెట్టింగ్స్, కారం దంచింగ్స్, కరెంట్ పోయింగ్స్. ఏం పచ్చడి చేస్తున్నావా?
చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడి నూరింగ్స్. ఎంజాయ్ లైఫ్ పాన్ గో.
ఏమి వేసావు?
ఏమేమి వేసావు?
ఏడ్చిన పప్పు.
ఏ ఏడ్చారా? ఎవరు వేసారు?
పాపాయి దంచుద్దంట, పాపాయి.
అబ్బో, పాపాయి దంచుద్దా?
మిరియాలు, చిన్నులపాయ, ఉల్లిపాయ.
ఏడు సార్ ఎక్కడుందా? ఇంకా?
చింతకాయ పచ్చడి, టమాటా అన్ని ఒకటి కేజీ. అమ్మాయి దంచింది.
అమ్మాయి దంచింగ్స్.
ఏంది గోల్డీ? దిగు, అమ్మమ్మ దంచిద్దంట, దిగు.
అమ్మ, నేను చూడు అటు కూర్చున్నాను.
దిగమ్మా,
ఆ పేరు నల్ల పీట.
దిగు చిటి తల్లి, దిగు.
దిగి నించోని దంచు పచ్చడి.
వర్షం పడుతుంది, వర్షం వచ్చింది, కరెంట్ పోయింది.
అది ఇందాక. దంచు దంచు బేబీ దంచు.
ఇదిగో ఇదే పచ్చి.
దంచు దంచు బేబీ దంచు.
ఇదిగో ఇదే పచ్చి. పసుపు కలదా.
ఏం చేస్తున్నావు గోల్డీ? ఏం చేస్తున్నావు?
నన్ను ఉతకాలి, మళ్ళీ పెద్ద చోటు
కలబెడుతున్నావా? దానిలో ఏముంది? దానిలో ఏముంది? దానిలో ఏం లేదు.
ఇదిగో.
పట్టుకో, నువ్వు కూడా ఇద్దరం పట్టుకో.
ఇద్దరు వచ్చేయాలి టాప్
వద్దు తీయమ్మా.
గోల్డీ చాలే ఇంకా. అమ్ము.
పెట్టు పెట్టు, అందరం పెట్టు, నోట్లో పెట్టు.
లేనా?
పప్పుల పొడి అంట.
వేరుశనగ పప్పులు పొడి వేసి దీంట్లో ఏమేమి వేసానో తెలుసా?
ఏమేమి వేసావు?
దోస గింజలు, జీలకర్ర, వేరుశనగ పప్పులు, ధనియాలు వేసి దంచలేక మిక్సీ పెట్టానన్నా.
అంటారు
ఇప్పుడు కరెంట్ పోయింది కాబట్టి రోట్లు వేసి వస్తున్నా. బాగుంటుంది పచ్చడి. అన్నం తింటావా? తినాలి, బాగా తినాలి. కడుపు నిండా తినాలి.
తింటావమ్మా?
అట్లా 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 దంచి ఇదిగో నువ్వు ఎక్కడ పోయి నేను దంచుతా ఉంటా.
అయ్యంతా వేస్ట్ అయింది.
దీనికి మంట పుట్టిద్దేమో.
చేతులు మండుతాయి గోల్డీ. చేతులు చూపి చూపి, చేయి చూపి.
నీళ్ళు దెబ్బ కట్టిన
అదిగో నీళ్ళు తెప్పమే డబ్బాతో.
ఓరు నాయన, కడగాల పిల్లకి చెయ్యి.
లేకపోతే ఆ చేయి తీసుకొచ్చి ప్రసన్న ముక్కులో పెట్టు, సరేనా? బాగుండిద్ది, చల్లగా ఉండిద్దంట.
నీళ్ళు దమ్మాయి. వర్షానికి పచ్చడి వేసుకుని అన్నం తింటే గొండి ఉంటుంది. అబ్బో అదే ఏందయ్యా?
ఇరిగిందమ్మా కొమ్మ.
పోయింది పోయింది.
పచ్చడి దంచుతున్నారు బయట. ఫుల్ వర్షానికి చెట్టు కొమ్మ విరిగిపోయింది, పెద్ద కొమ్మ అద్దుగో పడిపోయింది.
మామూలేదన్నా మా
ఫుల్ వర్షం కదా, విరిగిపోయింది.
అంత పెద్ద కొమ్మ
పెద్ద కొమ్మ విరిగిపోయింది.
పైకి అదే కదా శిరీష, నీడగా.
అదే అదే పెద్దది, బరువు ఎక్కువై కొమ్మలు విరిగిపోయింది.
కానీ దంచు దంచు.
గోల్డీ, కింద పడిద్దమ్మా, కింద పడిద్ది.
ఇది పట్టుకో తల్లి. నీ పిల్లతో నూరినట్టే ఉంది అమ్మమ్మ.
ఏంటంట?
ఎందుకు గోల్డీ అమ్మమ్మకి ఆ రకంగా హెల్ప్ చేస్తున్నావు?
హెల్పింగ్ నేచర్ ఎక్కువ, హెల్పింగ్ నేచర్.
అమ్మా హెల్ప్ ఏమో కానీ తల్లి చేతులు కళ్ళల్లో పెట్టుకోగలరు నా పని ఉంటుంది. ఇంకా తీస్తే ఫైనల్కి వచ్చింది, తీసేయండి పిల్లలు తీయండి ముందు. ఓయ్ లేనా ఏంది మనం నేరేది? ఏదో చాలా కూర్చున్నారు సైలెంట్ గా. నువ్వు చిన్నపిల్లలు, నీకెందుకు ఈ పనులు? ఏందో ఏందో అంటుంది. ఏందో కుమాయి కమాయి
ఏంది?
అంత వాటర్ ఇచ్చా చూడు, కడుగు.
సూపర్ అంట.
ఈక పిక్క, కుక్క తోక,
గోల్డీ, ఆ పచ్చడి పేరేంటి చెప్పు.
చింతకాయ పచ్చడి.
చిక్క పిక్క.
చింతకాయ పచ్చడి చెప్పు గోల్డీ, చింతకాయ పచ్చడి అని చెప్పు.
వద్దమ్మా, చేయి పెట్టకూడదు. చేయి పెట్టకూడదు, చేయి పెట్టాను.
గోల్డీ పచ్చడి పేరేంటి?
చింతకాయ పచ్చడాను.
చింతకాయ పచ్చడి నూరుతున్నావా? చెప్పు, నువ్వు చెప్పు పేరేంటి?
దంచేసి చూపియాలి. అబ్బో కోజులు ఇస్తుంది, కోజులు.
వాటర్
వాటర్.
ఎందుకమ్మా అన్ని పనులు చేస్తున్నావు గోల్డీ? నువ్వు కష్టపడి వస్తుంది
దా ఇంకా ఇంకా. అమ్మో గాలి వస్తుందా గోల్డీ? దా గాలి
ఉండు ఉండు.
తీసింది.
ఇంకా
దంచనంత దంచు దంచు దంచేసాను.
ఇంకా అది ఇద్దరు మొదలు ఉల్లిపాయ దీంట్లో
దీంట్లో తిరగమాట పెట్టాలా?
గిన్నె తడపడతా.
దీంట్లో తిరగమాట పెట్టాలా?
దాని మీద కూర్చో.
నీళ్ళు పట్టింది. ఒరే ఒరే ఏం మాయ్ ముఖం పెట్టింది. ఇంకా లేదు ఎవరువా?
కూర్చుందిలే.
నేను కూర్చొని ఉన్నా నాన్న. ఫాస్ట్గా చెప్తారా వీడియో ఫాస్ట్ చేయాలి.
భలే అంటుంది కదా అమ్మమ్మ. ఇట్లే పాపాయమ్మ ఏం చేయాలమ్మా ఇప్పుడు? పాపాయమ్మ
ఆనియన్ పాపాయమ్మ, ఆనియన్ కట్ చేయాలమ్మా. అయిందమ్మా పచ్చడి నూరడం.
అయిపోయింది. ఇప్పుడు
ఉప్పు సరిపోయిందా?
నువ్వెందుకమ్మా చేతులు కట్టుకున్నావు గోల్డీ?
సరిపోయిందా?
గోల్డీ కూడా పెట్టు.
గోల్డీ సూపర్ ఉంది, తిన్నావా?
ఫోటో ఫోజులు ఇస్తుంది గోల్డ్.
తిండి దగ్గరకు వచ్చేసరికి పోవాలి.
నాకు వద్దులేమ్మా, మీరు తినండి. ఇంకా తోడు వేడి వేడి అన్నంలో కాసంత నెయ్యి తగిలించి అలాగ అలాగ కలుపుకొని తింటే ఉంటది.
అబ్బాయిదా? అబ్బా అవునా? అసలు అబ్బాయి ఇద్దని కూడా తెలుసు.
తినండి మీరు కూడా, మా పచ్చడి వేసుకొని తినండి.
తిరగమాత చెప్తాను.
ఇట్రా, వీడియో తెస్తున్నా అమ్మ, ఇట్రా, ఇటు నిలబడు.
నువ్వు తోడు.
నాకు నాకు బాగుంది. ఇంకొద్దు, ఇంకొద్దు, ఇంకొద్దు.
ఇంకా చాలేమ్మా, అన్నం వేసుకొని తిందాం. అన్నం వేసుకొని అన్నంలో తిందాం, బాగుండిద్ది.
తిరుగుమాట పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటే సంగటి అయితే ఇంకా రుచిగా ఉంటుంది. అయ్యి బాగుంటది. గాలి ఇక్కడ సూపర్ ఉంది పచ్చడి నాన్న, సూపర్ ఉంది నాన్న పచ్చడి.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్ అంటే బాయ్. కరెక్టేలే, కరెక్టే గోల్డి, బాయ్ అయిపోయింది కాబట్టి.
నీళ్ళు.
అంటే వెళ్ళిపోయావు గోల్డీ.
కూరగాయలు చల్లుతాను. ఉల్లిపాయ చేస్తున్నా, అయిపోయిందా? అయితే ఆగు. తీసావా?
అమ్మా.
బాగా తింటా.
నెయ్యి వేసుకొని తింటావమ్మా?
ఏం చేస్తావు? వర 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 వర.
ఇంకొద్దు నాన్న.
అందులో రాదమ్మా, నువ్వు తినే దానిలో వేసుకో.
వద్దు, నో గోల్డీ, నో వద్దు.
ఆపేయింది, ఆపేయింది.
అయిపోయిందా?
గోల్డీ దా, నీకు పెరుగు అన్నం. పెరుగు వరకు తింటాం కాదు గోల్డీ, అన్నం కూడా తినాలి. కూర్చో.